Welcome to our channel. నమస్తే అండి.
నమస్కారం మా సౌజన్య, మన వీక్షకులు కూడా.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత పదకొండు సీట్లతో చాలామంది వైఎస్ఆర్సీపీ నేతలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ చాలామంది కూడా మనం మాట్లాడకుండా అదే తప్పించుకొని తిరుగుతున్న వైనవైతే మనం చూస్తాం. అందులో మనం ఇంకొకరు చెప్పుకోవాల్సింది Posani Krishna Murali గారు. ఆయన మొన్న ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడారో మరి ఆయనకైనా తెలుసో ఏమో తెలీదు, కానీ ఒకటే క్వశ్చన్ చేస్తున్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అఫిడవిట్ అడుగుతున్నారు అంటే అన్ని మతాలు ఒకటే కదా, అందరూ వెళ్తున్నారు కదా, మీరు వస్తున్నారు కదా, మసీదులకి చర్చిలకి అందరూ వెళ్తున్నారు కదా, వాళ్ళు అడగట్లేదు అంటే మసీదులో కానీ లేకపోతే చర్చెస్లో కానీ అఫిడవిట్ అడగట్లేదు, మీరు ఎందుకు అడుగుతున్నారు, కేవలం జగన్మోహన్ రెడ్డిని అది కూడా అని ఆయన పర్టికులర్గా క్వశ్చన్ చేస్తున్నారు. దీని గురించి ఏం చెప్తారు, అంటే ఎలా చూడొచ్చు అంటారు ఆయన మాట్లాడిన తీరుని?
Posani Krishna Murali గారు ఎంత వివాదాస్పదమైన వ్యక్తో సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ అందరికీ తెలుసు. ఆయనకి జగన్ గారన్నా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అన్నా వీరాభిమాని, తప్పులేదు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని సమర్థిస్తా మాట్లాడచ్చు, కానీ మాట్లాడేదానికి ఒక లాజిక్ ఉండాలి, ఒక రైమ్ ఉండాలి, రిథమ్ ఉండాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఆయనకు అనుకూలంగా ఉన్న అంశాలను తీసుకుని మాట్లాడుతున్నాడు, ఆయనకి అనుకూలం కాని అంశాల గురించి ఆయన ప్రస్తావించలేదు. నేను విన్నానమ్మా, అది విన్నాను. ఆయన వితండవాదంగా మాట్లాడుతున్నాడు. తర్వాత హిందూ మతాన్ని గురించి, లేకపోతే భారతీయ జనతా పార్టీ గురించి, మోడీ గారి గురించి, షా గురించి కాసేపు పొగుడుతున్నాడు, కాసేపు తెగుడుతున్నాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా అలాగే మాట్లాడాడు. ఆయన ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏ పా మతం ప్రార్థనా మందిరాలకు వెళ్ళి ఆ వేషం వేశాడు, వాళ్ళతో కలిసి ఉన్నాడు, తర్వాత మళ్ళీ వాళ్ళని దూరంగా పెట్టాడు అన్నట్టు మాట్లాడుతున్నాడు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఏ రాజకీయ నాయకుడైనా చేశాడు. ఆయన మోడీ గారిని ప్రత్యేకంగా ఒక అందుకు మెచ్చుకున్నాడు. ఏంటంటే, ఎక్కడో ముస్లిం ఫంక్షన్స్కి వెళ్తే టోపీ పెట్టబోతే నేను ఒక మత సాంప్రదాయాన్ని నమ్ముకుని దాన్ని ఫాలో అవుతున్న వ్యక్తిని కాబట్టి నాకు పెట్టొద్దని సున్నితంగా తిరస్కరించాడు. అది నేను అభినందిస్తున్నాను అన్నాడు. అది అందరూ అభినందించాల్సిందే. కానీ ఒక అభిమానంతో వచ్చినప్పుడు అందరూ అంత మాట అనలేము, ఎందుకంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి అనే ఉద్దేశం మీద. ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా tirupati వెళ్ళి డిక్లరేషన్ ఇచ్చినందువల్ల ఆయన పాటిస్తున్న క్రైస్తవ మతానికి వచ్చే
అట్టేం లేదు.
అతి ప్రమాదం ఏం లేదు. ఎవరు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు టోపీ పెట్టుకున్నా, లేకపోతే చర్చిలోకి వెళ్ళి రుమాలు కట్టుకున్నా, లేకపోతే సిక్కు మతస్థులకు వెళ్ళినా ప్రతి మతానికి సంబంధించిన కొన్ని కట్టుబాట్లు అవి ఉన్నాయి. ఆయన అవి మాట్లాడట్లేదు.
అవును.
క్రిస్టియన్స్ చర్చిలోకి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళొచ్చు అంటున్నారు, కరెక్టే. వెళ్ళిన తర్వాత బా ప్రార్థనలు అయిన తర్వాత అక్కడ ఉండే ఫాస్టరు రెడ్ వైన్ అంటారు, ద్రాక్షరసం, బ్రెడ్ ఇస్తారు. అది ఎవరికి ఇస్తారు? ఎవరైతే బాప్టిజం తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇస్తారు. నా పక్కన ఆయనకి ఇస్తారు, నాకెవరు అవతల ఆయనకి ఇస్తారు. నా పట్ల వివక్ష చూపించారని అంటాం నా అవివేకం.
ప్రతి మతానికి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, నిబంధనలు ఉంటాయి. ఎందుకంటే ఈ మతాలు ఇవాళ కొత్తగా పుట్టల, ఈ రాజకీయాల కోసమో, ఈ చంద్రబాబు నాయుడు గారి కోసమో, జగన్మోహన్ రెడ్డి గారి కోసమో టీటీడీ పుట్టలేదు. టీటీడీ కొన్ని శతాబ్దాల నుంచి ఉంది. వాళ్ళకంటూ కొన్ని కట్టుబాట్లు, నియమాలు, నిబంధనలు, పూజా పద్ధతులు అవన్నీ కూడా రిటర్న్గా కాన్స్టిట్యూషన్ ఎలా ఉందో రాజ్యాంగం, టీటీడీ కూడా ఒక రాజ్యాంగం ఉంది. ఆ వ్యవస్థలో వాళ్ళు పాటిస్తారు. దాన్ని భారత రాజ్యాంగం కూడా ప్రశ్నించజాలదు. ఎందుకు ప్రశ్నించజాలదంటే అది ఒక వ్యవస్థ, ఒక మతపరమైన వ్యవస్థ, అది వాళ్ళ ప్రాంగణంలో మాత్రమే అది పాటిస్తారు. అది కూడా అన్య మతస్థులకు కూడా డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత వెళ్ళి బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళు హిందూ అయినట్టే కాదు. ఆ ప్రాంగణంలో ఉన్నంతసేపు శ్రీవారి గౌరవ మర్యాదలు, అక్కడుండే సాంప్రదాయాల్ని, కట్టుబాట్లని, నమ్మకాలని మేము గౌరవిస్తామనే ఒక డిక్లరేషన్ తప్ప మీరు మతం మారమని, ఆయన మతం మారటానికి ఆయన వైజాగ్ శారదాపీఠాధిపతి ఉన్నాడు కదమ్మా, ఆయన పేరు ఏదో ఉంది, ఆ స్వరూపానందేంద్ర స్వామితో ఈయన మెడలో శిల వేయించుకుని, శిల ఉన్నప్పుడే గంగానదిలో మునిగి హిందువులాగా మారటానికి ఎలక్షన్ల ముందు చేశాడు.
అవును, స్వరూపానంద.
ఆ ప్రక్రియ అవసరమా? ఇప్పుడు నిజంగా కనుక ఆయన మతం మారే డిక్లరేషన్ ఇవ్వటానికి ఆయన మనస్కరించినప్పుడు స్వరూపానందేంద్ర స్వామితో స్వయంగా గంగానదిలో ఎందుకు మునిగాడు? ఎలక్షన్లో ప్రచార లబ్ధి పొందాలనే కదా, హిందువుల నే కూడా మీ మతస్థుడని చెప్పటానికే కదా. మరి ఆ తర్వాత మరి ఇవాళ డిక్లరేషన్ ఇవ్వటంతో ఆయనకు వచ్చిన అపవిత్రత ఏముంది? నష్టం ఏం లేదు కదా. అది కూడా ఇవాళ ఈయన కోసం పెట్టలేదు కదా. అనేక మంది జాతీయ స్థాయి, రాష్ట్రపతి స్థాయి అబ్దుల్ కలాం గారు కూడా ఇచ్చాడు. ఆయన అడిగి మరీ తెచ్చు తెప్పించుకున్నాడు. ఎందుకంటే ఆయనకి టీటీడీలో ఈ ఇది నిబంధన ఉందని తెలుసు. ఆ నిబంధన ఉంది కదా, అది తీసుకురండి, నేను కూడా చే హుండీలో కూడా ఆయన డబ్బులు కూడా వేశాడు. అంటే ఈయన హుండీలో కూడా డబ్బులు కూడా వేయడు, ఈయన ఊరికే వెళ్తాడు వస్తాడు, వెళ్ళామా వచ్చామా, అది రాజకీయ పర్పస్ కోసమే కానీ ఆయనకు నిజమైన భక్తి అభిమానంతో చేయట్లేదు. దీనికి కృష్ణమురళి గారు మొన్న ఆపరేషన్ చేయించుకున్నాను, నా గొంతు బాగాలేదు అని వచ్చి గొంతు చించుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు కృష్ణమురళి గారికి తెలీదా? ఆయన కూడా ఒక సినిమా రచయిత, ప్రముఖమైన నటుడు కూడా కదా. టీటీడీలో ఎప్పటి నుంచో ఈ నియమం ఉంది. అది మన ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, వాళ్ళ బాబాయి చైర్మన్గా ఉన్నాడు, ఆయన పెట్టిన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నాడు, ఆయన తెచ్చిన ధర్మారెడ్డి గారు, ఆయన చెప్పిన మంది మార్బలం అంతా ఉన్నప్పుడు ఈ చిన్న నిబంధన ఎందుకు మార్చలేకపోయారు? ఈయన అడుగుతున్నాడు ఇప్పుడు అసలు హిందూయిజం ఏంటి, ఈ భారతదేశం ఏంటి, ఈ భారతీయ వ్యవస్థ ఏంటి, భారతీయ రాజ్యాంగం ఏంటి అని పెద్ద పెద్ద ప్రశ్నలు వేస్తున్నాడు. భారతీయ రాజ్యాంగం మీద నీకు అంత అభిమానం లేకపోతే అంబేద్కర్ని ఎందుకు అంత పెద్ద విగ్రహం పెట్టావు? ఆయనే రాసింది, ఆయన రాసిన రాజ్యాంగం పట్లే నీకు ఒక అవగాహన లేదు, అది పెద్ద విషయం, ఉపయోగం లేని విషయం అయితే నువ్వు ఎందుకు పెట్టావు? ఓట్ల కోసం పెట్టావు. అంబేద్కర్ విగ్రహాన్ని రెండు వందల అడుగులో మూడు వందల అడుగులతో పెట్టాడు పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో.
ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ పెట్టినట్టు అక్కడ పెట్టాడు. అంటే అది పబ్లిక్ పర్పస్ కోసం. ఆయన రాసిన రాజ్యాంగంలో ఏం తప్పులు ఉన్నాయని నువ్వు పట్టగలుగుతున్నావు? తర్వాత ప్రతి మతంలోకి రాజ్యాంగం వెళ్ళదు. ఎందుకు వెళ్ళదంటే అదే గొప్పదనం. రాజ్యాంగం ఒక మత స్వేచ్ఛ ఇచ్చింది ఎవరికైనా. నువ్వు ఏ మతంలో ఉండు, నువ్వు హిందూ మతంలోకి వస్తానంటే ఎవడన్నా వద్దన్నాడా? ఆ రోజున వీడియోల్లో అవన్నీ కూడా వచ్చినాయి, నువ్వు ఆయనతో స్నానం చేయించుకున్నావు తీసుకెళ్ళి. మరి అది ఎందుకు చేశాడో అసలు ఆయనకి ఏమైనా తెలిసి చేశాడా, లేకపోతే ఏమన్నా మత్తులో ఉండి వెళ్ళాడా తెలియకుండా? తెలి మరి మనిషి కనుక స్పృహలో ఉండుంటే అతను కొట్టాలి కదా. ఏంట్రా నేను క్రైస్తవుణ్ణి, నన్ను తీసుకొచ్చి గంగలో ముంచుతావేంటి, నెత్తి మీద చేయబెట్టి నన్ను ముంచాల్సిన దానికి నువ్వెవడవి అనొచ్చు కదా. ఆ రోజు ఎవరు కూడా హిందువులు కూడా తప్పు పట్టేవాళ్ళు కాదు. ఒకవేళ కనుక ఆయన మనోభిష్టానికి వ్యతిరేకంగా స్వరూపానంద స్వామి కనుక తీసుకెళ్ళి మత మార్పిడి చేస్తే ఇతర మతస్థుల్లో పీఠాధిపతులు కూడా ఆయన్నే తిట్టారు, అసలు నువ్వు ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నావు అని. అన్ని మతస్థుల్ని తీసుకొచ్చి నువ్వు వాళ్ళకి ఇష్టం లేకుండా కూడా నువ్వు వాళ్ళకి అడుగులకు మడుగులొత్తి ఆయనతో నీకు కావాల్సిన పీఠానికి భూములు ఇప్పించుకోవడానికి నువ్వు అగచాట్లు పడుతున్నావు అని కూడా ఆయన తిట్టారు. అసలు అతను పీఠాధిపతే కాదు, అతను ఆయన సెల్ఫ్ డిక్లేర్డ్. ఇప్పుడు నేను కనుక నేను కూడా ఒక పీఠాధిపతిని చెప్పుకోవచ్చు, కాషాయ బట్టలు వేసుకున్న ప్రతివాడు పీఠాధిపతిని అని చెప్పుకోవచ్చు, నా పేరు మార్చుకోవచ్చు, ఎవరేం కాదనరు. అట్లాంటి స్వేచ్ఛ ఆయనకు ఉండబట్టి ఆయన ఒక పీఠాధిపతిగా చలామణి అయ్యి ఈయనకి ఒక అంగుదారుగా ఉన్నాడు. మరి వాళ్ళు రాడే, ఇవాళ ఎందుకు మాట్లాడట్లేదు ఆయన? ఇప్పుడు tirupati కి వ్యతిరేకంగా మాట్లాడాలి కదా. ఇప్పుడు ఇతను ఎందుకు వస్తున్నాడు? తర్వాత నిన్నటి రాకుండా సజ్జల రామకృష్ణారెడ్డి ఏడి? సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక పద్ధతిగా వెళ్ళటం లేదు, ప్రజాభిప్రాయానికి భిన్నంగా వెళ్తున్నాడని వాళ్ళు సర్దుకుని పక్కకి వెళ్ళిపోయారు. వాళ్ళకి నేర్చుకున్నారు గుణపాఠం, ఇక ఇంకా ఇతన్ని పట్టుకుని మాట్లాడితే మన పరపతి కూడా పోద్దని. ఇప్పుడు మళ్ళీ ఈయన వచ్చాడు, నేను ఆపరేషన్ చేయించుకున్నాను ఈ రెండు నెలల నుంచి రాలేదని ఆయనకి ఆయనే స్వతహాగా వివరణ ఇస్తున్నాడు.
అది కూడా ఓన్లీ అఫిడవిట్ గురించి మాట్లాడుతున్నారు కానీ ఈ లడ్డు వివాదం గురించి మాత్రం మాట్లాడారు.
లడ్డు వివాదం అన్నారు, మళ్ళీ ఇప్పుడు అఫిడవిట్ అంటున్నాడు. ఈయన ఎవరు అంటున్నాడు? చంద్రబాబు నాయుడు గారు ఎవరని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అడిగాడు అఫిడవిట్? బీజేపీ వాళ్ళు అడిగారు. బీజేపీ వాళ్ళు కూడా ఎందుకు అడిగారు? అది హిందూ సమాజానికి వాళ్ళు ఒక ఫాలోయర్స్ కాబట్టి. గతంలో కూడా ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ నిబంధనల్ని తోసిరాజని చెప్పులు కూడా వేసుకెళ్ళిపోయాడు దేవస్థానంలోకి. తర్వాత అక్కడ అపచార పనులు చేశాడు, ఇచ్చిన ప్రసాదాన్ని స్వీకరించలేదు. తర్వాత ఏమో తీర్థాన్ని అవతల పారబోసాడు. రెండోది, అంత నమ్మకం లేని వ్యక్తి ఇంట్లోనే మరి సెట్టింగ్ ఎందుకు వేసుకున్నాడు? ఇప్పుడు వెళ్ళి డిక్లరేషన్ ఇవ్వటానికి ఆయనకి ఏమైనా నష్టమా? ఎన్ని కోట్లు పెట్టి సెట్టింగ్ వేసి మళ్ళీ రెండు రోజుల్లో పీకేశారు కదా అదంతా. అంటే ఆయనకి దేవుడి మీద నమ్మకం ఉందా లేదా అసలు ఇవాళకి కృష్ణమురళి గారు చెప్పాలి.
అసలు ఇక్కడ మనం ఇంకోటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి, ఎందుకు అఫిడవిట్ ఇవ్వాలి అని వీళ్ళందరూ క్వశ్చన్ చేస్తున్నారు కానీ ఇవ్వడానికి ఆయన ప్రాబ్లం ఏంటి అనేది మాత్రం ఎవరు చెప్పరు.
ఆ తర్వాత ఇంకోటి, ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఈ టీటీడీ గురించి నా నిబంధనలు తెలియకుండానే ఆయన ముఖ్యమంత్రిగా ఉండాడు ఇన్ని సంవత్సరాలు.
ఆయన టైంలో కూడా అనేక మంది అన్యమతస్తులు ప్రముఖమైన వాళ్ళు. ఇంకోటి అడిగాడు ఆయన, అక్కడ టిక్కెట్లు పెట్టినట్టు ప్రతివాడిని మీరు అడుగుతారా అని. ఇప్పుడు అక్కడే తెలుస్తుంది హిందూ మతం ఎంత ఫ్రీగా ఉంటుంది అంటే ఎంత సరళమైన జీవన విధానం ఉన్నదో. ఇప్పుడు అక్కడ లక్షల మందిలో అనేక వేల మంది ఇతర మతస్థులు కూడా మామూలు వాళ్ళు అయితే వెళ్ళిపోవచ్చు. ఈయనేమో ఒక అతను ఒకసారి క్రైస్తవుడు అంటున్నాడు, మళ్ళీ మాజీ ముఖ్యమంత్రి, ఈయనకి సంబంధించి పెద్ద ప్రోటోకాల్ మెయింటైన్ చేయాలి అక్కడ. అలాంటప్పుడు ఏ మతస్థుడు అనేది అక్కడ ఆరా వస్తుంది కదా. అదే కనుక జనబాహుళ్యంలో కనుక ఈయన కలిసి వెళ్ళిపోయాడు అనుకోండి, అసలు సమస్య ఎందుకు వచ్చేది? నిజంగా భక్తుడైతే అసలు ఇంత హడావుడి ఎందుకు చేయాలి, నేను వస్తున్నాను, ఇప్పుడు మనందరం డిక్లేర్ చేసి వెళ్తున్నాం, నేను తిరుమల కొండకి వెళ్తున్నానని ఆయన అందరి భక్తులతో ఓ రోజు పొద్దున్నే కలిసి వెళ్ళిపోయాడు అనుకోండి, ఎవరికి తెలియదు, క్యూలో నుంచినవాడు వెళ్ళిపోయేవాడు, దర్శనం చేసుకొచ్చేవాడు, అసలు అఫిడవిట్ అడిగేవాడు కాదు.
అవును.
ఈయనకి ఈ ప్రోటోకాల్ మెయింటైన్ చేసేటప్పుడు అక్కడ టీటీడీకి నేను చెప్పా కదా దానికి ఒక రాజ్యాంగం ఉందని, ఆ ఈవోని అడుగుతారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు కదా, మరి ఆయన అన్య మతస్థుడు, మరి ఆయన డిక్లరేషన్ ఎందుకు తీసుకోలేదనే క్వశ్చన్ వస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళ ఉద్యోగాలు పోతాయి. కాబట్టి అవన్నీ రిటర్న్గా రాసే పంపిస్తారు, అదేమి నల్ల పట్టాలు కట్టి ఏమి చేయరు. ఆయనతో డిక్లరేషన్ బాజప్తా వీడియోలు కూడా తీసుకోవచ్చు. అట్లా అనేక మంది చూసాం మనం సంతకం పెట్టేటప్పుడు. మరి ఆయన సంతకం పెట్టడానికి వచ్చిన ఇబ్బంది ఏంటో మరి తెలియదు. తర్వాత వెళ్తానన్న వ్యక్తి గౌరవం, ఇప్పటికే ఆయన చేసిన పనుల మూలన చాలామంది హిందువుల మనోభావాలు దేశ ప్రపంచవ్యాప్తంగా దెబ్బతిన్నాయి. వాటిని సత్వ కొంత పరిష్కారం వాళ్ళకు ఒక స్వాతంత్రం చేకూర్చడానికి వెళ్తున్నాడని అందరూ అనుకున్నారు. కానీ అక్కడికి వెళ్ళి కూడా ఆయన ఒక దాంతో ఒక దీంతో వెళ్ళాడు, ఒక పట్టింపుతో, అంటే ప్రతీకారంతో వెళ్ళాడు. ఏంటి నన్ను ఎందుకు రానివ్వరు అంటే ఆయన ప్రశ్నించేది శ్రీవారి యొక్క వ్యవస్థను, తిరుమల తిరుపతి దేవస్థానం వ్యవస్థను ప్రశ్నిస్తున్నాడు. ప్రశ్నించినప్పుడు పని ఆయన సుప్రీంకోర్టులో ఇప్పుడు పిటిషన్ వేశారు కదా తిరుపతి లడ్డూల అంశం మీద, ఇది కూడా వేయమనాలి, ఏ వేయొచ్చు కదండి. ఇంత గోల ఎందుకు దీనికి? సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి నా పట్ల వివక్ష చూపించారు, ఈ భారత రాజ్యాంగం ఎందుకు, భారత ఈ ఫండమెంటల్ రైట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, మరి ఎందుకు పాటించట్లేదని అడగొచ్చు కదా. సుప్రీంకోర్టు ఏం చెప్పాదో, మరి నువ్వు ఇష్టమై వెళ్తే నువ్వు ఇవ్వు, లేకపోతే నిన్ను ఎవరిన ఫోర్స్ చేశారని అడుగుతారుగా. ఇప్పుడు నువ్వు తిరుపతి దేవస్థానానికి వెళ్తున్నావు, నీ ఇష్ట ప్రకారం నువ్వు వెళ్తున్నావా, లేకపోతే ఎవరన్నా బలవంతంగా ఆయన ఆయన పేరేంటమ్మా శారదా పీఠాధిపతి స్వరూపానంద స్వామి ఏమన్నా లాక్కెళ్ళాడా? నీ అంతటి నువ్వు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వ్యవస్థను గౌరవించు. మా బిషప్ ఒక ఆయన కూడా చెప్పాడు టీవీల్లో కూడా, మా దగ్గర కూడా కొన్ని నియమాలు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి, మేము బాప్తిజం తీసుకోని వ్యక్తులకి ద్రాక్ష రసము, సోమరసం అంటారు, ఆ ద్రాక్ష రసం బ్రెడ్ ఇవ్వము, రొట్టె ముక్క, అది కంపల్సరీ. అట్లాగే ప్రతి మతానికి కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, కట్టుబాట్లు ఉంటాయి, వాటిని గౌరవించాలి. ఆయన మాజీ ముఖ్యమంత్రి అయినందువల్ల నేను గౌరవిస్తున్నా అనటం తగదు. మేమైనా ఆయన చెప్పాడు, నేను కనుక ఒకవేళ కనుక శ్రీవారి దగ్గరికి కనుక వెళ్తే నేను ఖచ్చితంగా నేను డిక్లరేషన్ ఇస్తాను. ఇంకోటి ఏంటంటే అసలు రియల్ క్రిస్టియన్ను ఎవరు కూడా వేరే దేవుణ్ణి యాక్సెప్ట్ చేయకూడదు.
అవును.
ఆయన ఇతర దేవుళ్ళని యాక్సెప్ట్ చేస్తున్నాడు. నేను హిందువునని చెబుతాడు, స్వరూపానంద స్వామితో కలిసి తిరుగుతాడు, ఆయనతో పూజల్లో పాల్గొంటాడు, మళ్ళీ మేము క్రైస్తవుడిని అంటున్నాడు. మేము క్రైస్తవుడిగా ఆయన గుర్తించట్లేదు, ఎందుకంటే ఇక్కడ నిబంధనల్ని ఉల్లంఘించాడు కాబట్టి. అట్టా ఆయన మీద ఏమైనా మాట్లాడారా? చంద్రబాబు నాయుడుది ఏముంది ఇందులో? టీటీడీ మీద వాళ్ళు పిటిషన్ వేయొచ్చు, తప్పులేదు. ఒకవేళ కనుక టీటీడీలో కనుక అన్యాయం వివక్ష జరుగుతుంటే, లేకపోతే వర్ణ వివక్ష ఉందంటే సుప్రీంకోర్టే చెబుతుంది. కొన్నిసార్లు మొన్న ఈ మధ్య లేడీస్కి అక్కడ కేరళలో అయ్యప్ప స్వామి అయిపోతే కొంతమంది లేడీస్ వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నారు కదా, తెచ్చుకుని గుళ్ళోకి వెళ్ళారు కదా, ఎలవ్ చేశారు కదా.
శబరిమల. అవును.
ఇప్పుడు హిందూ అనేది మతం అని అంటానికి లేదు, అదొక జీవన విధానం అంతే తప్ప ఈ హిందువుల్లో ఉన్న ఫ్లెక్సిబిలిటీ ఎక్కడా ఉండదు. అనేకసార్లు మరి ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీని కాదని కూడా వెళ్ళిపోయాడు కదా.
అవును.
ఇవాళ మరి అక్కడ ఈయన లేడు, వైవి సుబ్బారెడ్డి లేడు, కరుణాకర్ రెడ్డి లేడు, ధర్మారెడ్డి లేడు. మరి టీటీడీకి ఒక వ్యవస్థ, ఒక నిబంధనలు ఉన్నాయి, వాటిని పాటించాల్సిన బాధ్యత ఈవోల మీద ఉంటుంది, అక్కడ ఉండే చైర్మన్ మీద ఉంటుంది, పేష్వారి ఏదో అక్కడ అధికారులు ఉంటారు రకరకాల స్థాయిల్లో, వాళ్ళు అవన్నీ పాటిస్తారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారి పట్లే కనుక నిజంగా వివక్ష చూపిస్తే కృష్ణమురళి గారు చెప్పింది అర్థం చేసుకోవచ్చు. మరి ఆయన అబ్దుల్ కలాం గారిని, సోనియా గాంధీని, ఇంకా ఫారిన్ ప్రముఖులు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఆయన గొప్పతనం తెలుసుకుని వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న సిస్టమ్ని గౌరవించారు.
అవును.
ఇప్పుడు రెండోసారి ప్రజల మనోభావాలను దెబ్బతీశారు వీళ్ళు. అనవసరంగా ఈ tirupati దేవస్థానాన్ని మళ్ళీ రోడ్డు మీదకి ఈడ్చి వాటి మీద ఏకలు పీకలు లాగుతున్నారు. ఏ మతంలోనూ ఏ సాంప్రదాయాలు లేవు. ఇప్పుడు సిక్కు మతం ఉంది, అమృత్సర్ గోల్డెన్ టెంపుల్. గోల్డెన్ టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు అన్ని మతస్థులు ఎవరైనా కూడా దానికి వాళ్ళకైతే పాగా ఉంటుంది సిక్కులకి. కానీ మనం లాంటి వాళ్ళు వెళ్తే అక్కడ లంగర్ అని భోజనం పెడతారు, చపాతీలు అయ్యి. అప్పుడు మనం అన్నీ కట్టుకోవాల్సిందే. అంతేగాని నేను కట్టుకోను అంటే నువ్వు రావద్దు అంతే కదా. అక్కడ ఉండ ఒక ప్రజలు గౌరవించే ఒక దేవుణ్ణి అభిమానించే నమ్మకం ఉన్న వ్యక్తిని
అంటే బేసిక్గా ఏంటంటే చర్చికి వెళ్తే చర్చిలో ఉన్న నియమాలు పాటించాలి, టెంపుల్కి వెళ్తే టెంపుల్లో నియమాలు పాటించాలి.
పాటించాలి. గురుద్వారాకి వెళ్తే గురుద్వారా పాటించాలి, మసీదుకి వెళ్తే కూడా మసీదుకి సంబంధించిన నియమాలు పాటించాలి.
సో అవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేశారు. అంటే మసీదుకి వెళ్ళినప్పుడు అవన్నీ కట్టుకొని అవి చేశారు, చర్చ్కి వెళ్ళినప్పుడు ఆయన ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలి, అది Posani Krishna Murali అది కూడా తప్పు పడుతున్నారు.
ఇంకోటి ఏంటంటే అది ఇంకోటి అంటున్నాడు, క్రిస్టియన్స్కి వెళ్ళకి వెళ్ళండి, హిందూస్కి వెళ్ళకి వెళ్ళండి, ఎవరన్నా మీరు వెళ్ళండి, మా యేసున్నాడు మీరు రావద్దు. క్రిస్టియన్ ఇళ్ళల్లో క్యాలెండర్లు పెట్టుకున్నందువల్ల ఇప్పుడు ఇంకోటి ఎందుకు దుర్గా టెంపుల్కి వెళ్ళమనండి ఇన్ని జగన్మోహన్ రెడ్డి గారిని, ఎలా చేస్తారో లేదో చూడమనండి.
అవును.
అక్కడ అన్ని టెంపుల్స్లో ఎలా చేస్తారు, ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానంలోనే అవి ఉన్నాయి. అట్లాగే తమిళనాడులో కూడా కొన్ని దేవస్థానాల్లో మహిళలను ఎలవ్ చేయరు. అట్లాంటి సాటి సుప్రీంకోర్టు కూడా ఇంటర్ఫీర్ అవటల్లా. ఎందుకంటే కొన్ని తరాల నుంచి కొన్ని శతాబ్దాల నుంచి ఉండే నియమాలని మనం ఎందుకు డిస్టర్బ్ చేయాలి అని అంతే.
ఉన్న నియమాలు. అవును.
అట్లా ఇప్పుడు ఇతరుల ఇళ్లలోకి వెళ్తే రాణిస్తున్నారంటే హిందువులు రానివ్వట్లేదు అందరినీ, క్రిస్టియన్ ఫాదర్స్ని రానివ్వట్లేదా? ఇవాళ ఇన్ని క్రిస్టియన్ స్కూల్స్ నడిచినాయి అంటే ఇచ్చింది ఎవరు, స్థలాలు ఇచ్చింది ఆంధ్ర లయోలా కాలేజీకి వంద ఎకరాలు ఇచ్చారు. తర్వాత ఆ రూములు కట్టించిన వాళ్ళ పేర్లు చూ వెళ్ళి చదవమనండి.
లయోలా కాలేజీ కట్టి అరవై డెబ్బై ఏళ్ళు పైన అయిపోయింది. అప్పుడు రామానాయుడు గారు కూడా కారంచేడు వెళ్తే ఈ ఫాదర్స్ ఆయన దగ్గరుండి ఇంటింటికి తీసుకెళ్ళి సందాలు, మరి అక్కడ ఒక క్రిస్టియన్ బోర్డు చూపించమనండి. అట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ని పెంచి పోషించి ప్యాటర్న్స్గా ఉంది హిందూసు. ఇవాళ వచ్చి ఈయన హిందువుల గురించి వాళ్ళ వ్యవస్థల గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు. ఒక్కసారి వెళ్ళమనండి, విజయవాడలో ఉన్న క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్ని డెవలప్ చేసింది ఎవరు? అక్కడున్న హిందూస్ కదా. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కువ కమ్మ కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఇచ్చారు. ఇంకా వెళ్ళి చూసుకోమనండి, ఇప్పటికీ అక్కడ పాలరాతి మీద చెక్కినవి ఉన్నాయి. ఇతరాలు కూడా ఇచ్చారు, కానీ ఎక్కువ వీళ్ళు ఇచ్చారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ కనుక వస్తే ఈ ప్రాంతంలో అన్ని ప్రా వర్గాల ప్రజలకి మేలు జరుగుతుందని. ఎందుకంటే ఆ అవేర్నెస్ ఉంది వాళ్ళకి. సామాజికంగా విద్య రావాలి, విద్య ఎవరి ద్వారా వచ్చినా మంచిదే. వాళ్ళు వచ్చారు క్రిస్టియన్స్, తక్కువ రేట్లకి స్థలాలు ఇచ్చారు, ఫ్రీగా ఇచ్చారు, రూములు కట్టించారు ఆ రోజుల్లో. ఇవాళ కూడా చెక్కు చెదరలా అలాంటి కన్స్ట్రక్షను. అంటే వాళ్ళు నిర్వహించారు అది కట్టుకోవటం, కానీ ఇవ్వాల్సిన డబ్బులు వీళ్ళు ఇచ్చారు. అట్లా ఒకరికొకళ్ళు ప్రోత్సహించుకున్నారు. కానీ సమాజాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయటానికి మేమేంటి, మేమెందుకు ఇవ్వాలి క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్ అనే భావన ఎక్కడుంది? అలాంటి భావన ఎప్పుడూ లేదు. మొదటి నుంచి ఆ ప్రాంతంలో ఉన్న కృష్ణమురళి గారికి ఎందుకు అర్థం కాలేదో నాకు తెలియదు.
సో ఆయన మాట్లాడిన మాటలు చూస్తే కనుక కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లడానికి మాత్రమే మాటలు అనుకోవచ్చు.
విషం కక్కటానికి అన్నట్టుంది, బురద చల్లటం కాదు ఇది, విషం కక్కుతున్నాడు. అది తప్పు. ఇప్పుడు తప్పు ఎవరు చేసినా నువ్వు ఖండించు. నువ్వు ఆయన కూడా అనాల్సింది జగన్మోహన్ రెడ్డిని, ఏమయ్యా నువ్వు మరి నువ్వు క్రిస్టియన్ అయ్యి ఉండి కూడా శారదా పీఠాధిపతి పేరేంటమ్మా స్వరూపానంద దగ్గరికి వెళ్ళి మరి మునిగి వచ్చావు, చిన్న డిక్లరేషన్ మీద సంతకం పెడతానికి నీకేం పోయిందని అనాలి కదా. దీన్ని ఇంత రాద్ధాంతం చేసి ఇంకా మనోభావాలను దెబ్బతీశాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డిని అసలు ఏ వర్గం ప్రజలు, ఈవెన్ క్రిస్టియన్స్ కూడా తప్పుపడుతున్నారు. అక్కడికి నిన్ను ఎవరు వెళ్ళమన్నాడు? వెళ్ళి అక్కడ ఉన్న వ్యవస్థను ప్రశ్నించేది ఏంటి? నువ్వు వెళ్తే ఇష్టమైతే అక్కడ ఒప్పుకుని వెళ్ళు, లేదంటే ఊరుకో. నిన్ను ఎవడ ఫోర్స్ చేశాడు? ఏమన్నా ఆహ్వానించారా tirupati దేవస్థానం వాళ్ళు? ఇప్పుడు నేను మసీద్కి వెళ్తాను, మసీద్కి వెళ్ళినప్పుడు వాళ్ళు టోపీ పెట్టుకోమంటారు, పెట్టుకోను అన్నాను అనుకోండి, నేను ఎందుకు వెళ్ళినట్టు పోమంటారు బయటికి. అంతే కదా. ఎవరైనా అంతమంది వంద మంది వాళ్ళు ఉండి టోపీ పెట్టుకుంటే నేను డిఫరెంట్గా వెళ్తాను తప్పు కదా. నాకు నేనే స్వచ్ఛందంగా ఒప్పుకోవాలి, అక్కడ ఉన్న వ్యవస్థని గౌరవించాలి. అంతేగాని వ్యవస్థని ప్రశ్నిస్తాను నేను, అందుకే వచ్చానంటే నువ్వు అందుకు వచ్చి ఇక్కడ డిస్టర్బ్ చేయటానికా? అది జగన్మోహన్ రెడ్డి గారు ఒక చీఫ్ మినిస్టర్గా ఉండి ఇంత అన్ని వర్గాల ప్రజలు ఎన్నుకుని ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఇవాళ ఒక మతాన్ని అనవసరంగా జెండాకెత్తి వివాదాలు సృష్టించి tirupati దేవస్థానంలో ఇప్పటికే అపచారం జరిగిందని అంటు జరిగింది బాధపడుతుంటే మళ్ళీ ఇంకొక అపచారం ఈయన ఈ ప్రచార రూపంలో కృష్ణమురళి లాంటి వ్యక్తుల్ని ఎగదోసి చేయటం అనేది ఉంటే చంద్రబాబుతో నీకు వ్యక్తిగతంగా ఉంటే ఆయనతో మాట్లాడుకో. టీటీడీని ఎందుకు తీసుకొస్తావు? డిక్లరేషన్ ఈ అంశాలన్నీ రాజకీయపరమైన అంశ అనేక అంశాలు మీ ఇద్దరి మధ్యలో ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారి మీద బహిరంగ సభ పెట్టి మాట్లాడుకో, కానీ డిక్లరేషన్ అంశం మీద పేరుతో టీటీడీని బజార్కి ఎందుకు లాగుతున్నారు వీళ్ళు? అది అనేక లక్షల మంది కోట్ల మంది ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశం. నువ్వు నీకు కూడా ఇష్టం లేకపోతే నువ్వు కూడా హేతువాది అయితే వెళ్ళొద్దు, నిన్ను ఎవడో ఫోర్స్ చేయట్లేదు. నువ్వు ఆపరేషన్ చేయించుకుని ఇంత గొంతు చించుకుని మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు. ఎవరి కోసం మాట్లాడుతున్నావు? ఎవరిని పైకెత్తడానికి మాట్లాడుతున్నావు? జగన్మోహన్ రెడ్డి గారి గురించి నీకు అడ్వకేసీ చేయాల్సిన అవసరం ఏముంది? ఆయనకి బోల్డు మంది సలహాదారులు ఉన్నారు, పెయిడ్ వర్క్ పర్సన్స్, వాళ్ళంతా ఏరి వాళ్ళ కొత్తగా మళ్ళీ నువ్వు వచ్చావు కాబట్టి ఆయనకున్న విశ్వసనీయత ప్రజల్లో ఏమీ లేదు, జీరో. ఇవాళ ఇంకా కూడా జీరో అవుతున్నాడు ఆయన.
Okay, thank you.
Thank you అమ్మా సౌజన్య మన వీక్షకులు.